అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వినబోతున్న రెండు శుభవార్తలేంటి? ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్తున్నామో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారందరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వలన మరికొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో అంటే ఈ విశ్వాసనామ సంవత్సరంలో ఆదాయం అనేది 2, వ్యయం అనేది 14 అనమాట. అంటే వ్యయం అనేది చాలా ఎక్కువగా, ఖర్చులు చాలా ఎక్కువగా పెరగబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఆరోగ్యం అనేది 3, అనారోగ్యం అనేది అసలు ఏమీ ఉండదు. ఆరోగ్యపరంగా అయితే చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. సుఖం 3, దుఃఖం కూడా 3 ఉంటుందన్నమాట. అంటే సుఖ దుఃఖాలు అనేటివి రెండు కూడా సమానంగా ఉంటాయి. రాజ్యపూజ్యం అనేది 5 ఉంటుంది, అవమానం అనేది 6 ఉంటుందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి శని శుభస్థానం అంటే శుభస్థానంలో లేనన్నమాట. శనీశ్వరుడు శుభస్థానంలో లేడు. ఆ విధానంగా లేకపోవడం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేటివి వస్తాయి. ఆ ఇబ్బందులు అనేటివి పూర్తిగా తొలగించుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మీకు కలుగుతున్న ఆ ఖర్చులను కూడా తగ్గించుకోవడానికి ఎటువంటి పరిహారాలు, నియమాలు ఆచరించాలో అవి కూడా చెప్తాను. వీడియోని జాగ్రత్తగా గమనించండి. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారనమాట. వీరి యొక్క మనస్తత్వానికి భగవంతుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. మనకి రాసులు, గ్రహాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడాను మనం చేసుకునే పుణ్యం వలన, మన దాన ధర్మాల వలన, మన మంచి మనసు వల్ల, నిష్కలమైన మనసు వల్ల ఎదుటివారికి ఎప్పుడు కూడా ఏ అన్యాయము చేయని మనసు ఉండడం వలన మనకి భగవంతుడు అన్ని రకాలుగా మంచి చేస్తాడు అని చెప్పి ఈ ఒక్క పాయింట్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ పరంగా వస్తే మాత్రం వృశ్చిక రాశి వారిని ఎవరైతే చేసుకున్నారో ఇటు వృశ్చిక రాశి వారు ఆడవారైనా మగవారైనా వారి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే వీరికి ఉన్న మంచి మనస్తత్వానికి, అర్థం చేసుకునే మనస్తత్వానికి చాలా చక్కటి పార్ట్నర్ అయితే దొరుకుతారనమాట. వీరికి గతంలో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు, చిన్న చిన్న అపార్థాలు, మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో పోల్చుకుంటే చాలా అంటే చాలా బెటర్ అయ్యని చెప్పుకోవచ్చు అనమాట.
ఇక వృశ్చిక రాశి వారి యొక్క సంతాన విషయానికి వస్తే సంతాన పరంగా కూడా వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు సంతాన పరంగా ఏవైతే కోరుకుంటారో, అంటే నా పిల్లలు ఇదవ్వాలి, అదవ్వాలి, అందరిలో బెస్ట్గా ఉండాలి, చదువులో మంచిగా ఉండాలి, మంచి జాబ్స్ రావాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పి తల్లిదండ్రులుగా కోరుకుంటారు కదా. ఆ కోరికలన్నీ కూడా వీళ్ళ పరంగా సంతాన పరంగా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు మనుషులకి కాస్త దూరంగా ఉండండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కనుక మీకు ఒక అనుమానం వస్తుంది, మనుషులకి దూరంగా ఉండమంటున్నారేంటి అని. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి అవమానాలు అనేటివి 6 ఉన్నాయి. ఇక్కడ రాజపూజ్యం 5 ఉంది. ఎంత రాజపూజ్యం 5 ఉండి మీకు మంచి పేరు ప్రతిష్టలు సంఘంలో గౌరవం అనేది ఏర్పడినప్పటికీ కూడాను మీరు జనంతో దూరంగా ఉండకపోతే అవమానాలు మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఎంత సైలెంట్గా ఉండి మనం ఎంత పక్కకి పక్కకు ఉంటే మనకంత అవమానాలు అనేటివి తగ్గే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండడం, ఉచిత సలహాలు అనేటివి ఇవ్వకుండా ఉండడం, మధ్యవర్తులుగా ఉండడం, అంతేకాకుండా మన యొక్క బలం ఏంటి, మన యొక్క బలహీనత ఏంటి, ఇవి ఏవి కూడా ఎదుటి వారికి చెప్పకుండా ఉండడం. ఇవి చెప్పకపోతే మనం 90% సేఫ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజులలో ఎదుటివారు బాగుపడుతున్నారు, ఎదుటివారు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు, కడుపుకి ఒక ముద్ద అన్నం తింటున్నారు, కొంచెం సంపాదించుకొని భార్య బిడ్డల్ని చూసుకుంటున్నారు అంటే చూసి ఓర్వలేకపోతున్నారనమాట. బయట వాళ్ళ విషయం పక్కన పెడితే అయిన వాళ్ళలోనే శత్రువులు అనే వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉంటున్నారనమాట. కాబట్టి ఇటువంటి వారి వల్ల నరదిష్టి అనేది చాలా ఎక్కువగా తగిలే అవకాశం అయితే ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క వీక్నెస్ ఏంటి అంటే కనుక వీరు చాలా మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళు, అందరూ బాగుండాలి అనుకుంటారు. కల్లా కపటం లేకుండా మంచి చెడు అన్నీ కూడా బయట వారికి చాలా తేలికగా పంచుకుంటారనమాట. బయట వారితోటి అంతా మన వాళ్ళే కదా అన్నట్టుగా పంచుకుంటారు. ఇక్కడ బయట వాళ్ళని ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చిందంటే కనుక వాళ్ళు మీ విషయంలో బయట వాళ్ళుగా ఉంటున్నారు కాబట్టి. అలా చెప్పుకోకుండా ఉంటేనే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇంకా ఎందుకంటే మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా, మీకు ఎంత మంచిగా చెప్పినప్పటికీ కూడా చాలా అంటే చాలా రకాలుగా మిమ్మల్ని నలుగురు ముందు పలచన చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారనమాట. కాబట్టి అటువంటి వారెవరో మీకు తెలుసు, మీకు ఎన్ని అవమానాలు జరిగాయో కూడా మీకు తెలుసు. కాబట్టి అటువంటి వారితో దూరంగా ఉండండి.
ఎందుకంటే కాస్త బాగోలేదు, ఒక 1000 రూపాయలు ఇదిగో తీసుకో, వాడుకో, నీకు ఒంట్లో బాగోలేదు కదా రెస్ట్ తీసుకో, నేను ఈరోజు పని చేసి పెడతాను అని చెప్పి అనేవాళ్ళు ఈ రోజులో ఎవరున్నారు చెప్పండి? ఒక కన్న తల్లి తండ్రి తప్ప అందరూ కూడా మనల్ని బయట వాళ్ళలాగానే చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి వారు ఎవరు లేనప్పుడు మన యొక్క పర్సనల్స్ అనేటివి వారితో చెప్పకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక వృశ్చిక రాశి వారికి గురువు మంచి స్థానంలో ఉన్నాడనమాట. గురువు మంచి స్థానంలో ఉండడం వలన వీరికి ఫలితాలు కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పి అంటాం కదా, ఎంత కృషి చేస్తారో అన్ని మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మనం కష్టపడాలి, కష్టపడి అని అంటారు కదా, మనం ఎంత కష్టపడితే మనకి అంత ఆదాయం అనేది వస్తుంది. మీకు విషయం తెలుసా? మీకు ఆదాయం అనేది రెట్టింపు కాబోతుందన్నమాట. ఇది మీరు వినబోతున్న మొదటి శుభవార్త. అవునండి, కాకపోతే ఇక్కడ కృషి చేస్తేనే మీకు అదృష్టం కలిసి వస్తుంది. చాలామంది కష్టపడతారు, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రావడం లేదు అని చెప్పి బాధపడతారు. కానీ మీకు అదృష్టం రెడీగా ఎదురు చూస్తూ ఉందన్నమాట. మీరు కష్టపడాలి, మీరు కష్టపడితే అదృష్టం అనేది మీ దగ్గరికి వస్తుంది. 5 రూపాయలు వచ్చే దగ్గర మీకు 10 రూపాయలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి, రాసి పెట్టుకోండి. కాకపోతే కష్టపడితేనే వస్తాయి మీకు ఈ సంవత్సరంలో. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ యొక్క కష్టానికి ఆ యొక్క తగిన ప్రతిఫలాన్ని చక్కగా ఈ యోగ కాలంలో మీరు సంపాదించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. ఇక ముఖ్యంగా మీకు కొంతమంది మనుషుల యొక్క మనస్తత్వాలు చూసి అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి ఈ సంవత్సరంలో మీకు పూర్తిగా జ్ఞానోదయం అయిపోతుంది. ఇప్పటి వరకు కొంచెం అమాయకంగా ఉన్నారు, కొంచెం మనవారే కదా అని చెప్పి అందరితో కల్మషం లేకుండా కలిసిపోయారు. అయినప్పటికీ కూడా మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా మంచిగా మాట్లాడుతూ గోతులు తవ్వే రకాల మధ్య ఇప్పటి వరకు జీవనాన్ని సాగిస్తున్నారనమాట. అసలు వారెవరు అని చెప్పి మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు జీవితం అంటే పూర్తిగా అర్థమైపోతుంది. ఎవరు ఎటువంటి వారు అని చెప్పి మీకు పూర్తిగా తెలిసిపోతుందన్నమాట. కాబట్టి కొంచెం మనసులతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తాను. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి చాలా అంటే చాలా బాగుందండి. వృశ్చిక రాశి వారి విద్యార్థులకు కూడా ఇక్కడ కష్టఫలం అంటే ఒక కష్టఫలం అనమాట. ఎందుకంటే విద్యార్థులకి చాలా గురువు అనుకూలంగా ఉన్నాడంట. కాబట్టి మీకు ఎంత కష్టపడితే అన్ని ఎక్కువ మార్కులు వస్తాయి. మీరు వినబోతున్న రెండో శుభవార్త అదే అనమాట. ఏంటంటే మీరు ఇప్పుడు రాస్తున్న కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో రిజల్ట్ అనేటివి మీరు ఎంత కష్టపడ్డారో దానికి మీరు ఊహించని దానికంటే కూడా కొంచెం మార్కులు ఎక్కువనే వస్తాయి. అది గుడ్ న్యూస్ అయితే వింటారు. ఆ హ్యాపీనెస్ అయితే మీ ఫ్యామిలీతో పంచుకుంటారనమాట.
ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీకు ఆరోగ్యం అనేది ఈ 3 రోజులు ఏప్రిల్ 2, 3, 4 తారీఖులలో 3 రోజులు కూడా మీకు అనుకూలిస్తుంది. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునేవారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు కూడా, వ్యవసాయం చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. మీరు కూడా కష్టే ఫలి అన్న పాయింట్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు అంత వస్తుంది అనే పాయింట్ని అయితే గుర్తుపెట్టుకోండి. చాలా అనుకూలంగా ఉంది, చాలా యోగకాలం. కాకపోతే కష్టపడాలి. కష్టపడితే ఆర్థికంగా మీకు ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక డబ్బు పరంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరం నుంచి మీకు డబ్బు కూడా చేతిలో నిలబడుతుంది. గతంలో వచ్చినవి వచ్చినట్టు ఏదో ఒక ఖర్చు అనేది మీకు ఎదురు చూస్తూ ఉండేది. మీ దగ్గర రూపాయి కూడా నిలబడేది కాదు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే మీ దగ్గర డబ్బు కూడా నిలబడుతుంది. ఎంత ఖర్చులు ఎక్కువైనప్పటికీ కూడాను మీకు ఆ ఖర్చులన్నీ కూడా మీరు తగ్గించుకునే ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా మీకు తగ్గించుకోగలుగుతారు, పొదుపును కూడా చేయగలుగుతారు. ఈ యొక్క పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. పొదుపును కూడా చేయగలనుకునేవారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో చేస్తారు, ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక 3 రోజులు మీకు ఇందాక చెప్పినట్టుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల విషయానికి వస్తే ఒకరోజు ప్రయాణం అనేది జరుగుతుందండి. చాలా సంతోషంగా ఉంటారు. ఆ రోజు బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని ఇస్తుందన్నమాట. కుటుంబ పరంగా అంతా బాగుంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది. లవర్స్ పరంగా కూడా చూసుకుంటే లవర్స్ కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. గతంలో కొన్ని గొడవలు జరిగినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజులలో అయితే వీరికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఆడవారు, ఇంట్లో ఉండే గృహిణులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొంచెం మానసికమైన సమస్యలు, ఎప్పుడు ఏదో ఒక విషయం గురించి ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆ ఆలోచనలన్నీ తగ్గించుకొని ఈ యొక్క వృశ్చిక రాశి వారి గృహిణులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ప్రతిరోజు 15 నిమిషాలు మెడిటేషన్ చేసుకోవడం వలన మీకు అటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ఖచ్చితంగా మీకు మనశ్శాంతి దొరుకుతుంది, సంతోషంగా ఉంటారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు ఏ ఇబ్బందులు లేవు, ఎటువంటి సమస్యలు లేవు. ఆరోగ్యం అనుకూలిస్తుంది, ప్రయాణం కూడా అనుకూలిస్తుంది, సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. చక్కగా హ్యాపీగా అంటే సజావుగా చక్కగా గడిచిపోతాయి అన్నమాట. ఇక సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయి అన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, ఎటువంటి సమస్యలు అయితే రావన్నమాట. సంతోషంగా గడిచిపోతాయి. కాబట్టి చూసారుగా, ఓవరాల్గా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి అంతా కూడా అనుకూలంగానే ఉంది. ఏదైనా కానీ మీ చేతిలోనే ఉంటుంది. ప్రతి శనివారం రావి చెట్టు కింద ఆవు నెత్తితో దీపాన్ని పెట్టండి. ఇంకా వచ్చేసి లక్ష్మీదేవి అష్టోత్తర నామాలు, విష్ణు సహస్రనామాలు చదువుకోండి. మీకు అంతా కూడా కలుసుబాటుగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంది వృశ్చిక రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.